బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఇటీవల కాలంలో జరిగిన వరుస దొంగతనాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్న బుచ్చి సీఐ హైమారావు. ఈ సందర్భంగా సీఐ హైమారావు మాట్లాడుతూ ఇటీవల కాలంలో బుచ్చి మండలంలో జరిగిన దొంగతనాలపై ఆయన స్పందించారు. ఎవరైనా ఇంటికి తాళం వేసి ఎక్కడికైనా వెళ్లేటప్పుడు ముందుగా స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చి వెళ్తే L H M S locked house monitoring system ద్వారా మీ ఇంట్లో ఏ కెమెరాని పూర్తిగా ఉంచుతామని, ఉచితంగా అరేంజ్ చేస్తామని అన్నారు. దీని ద్వారా మీరు ఇంట్లో లేనప్పుడు ఎవరైనా దొంగతనానికి పాల్పడినట్లయితే వారి సమాచారం దీని ద్వారా వెంటనే మాకు అందుతుందన్నారు. సమాచారం అందిన వెంటనే మేము స్పాట్కి వెళ్లి వారిని పట్టుకోవడానికి అవకాశం ఉంటుందన్నారు. అలానే తల్లిదండ్రులకు నేను ఒకటే విన్నపం చేస్తున్నానని, మీ పిల్లలకు బైకులు ఇచ్చేటప్పుడు జాగ్రత్త వహించాడని, మీ పిల్లలు రోడ్లపై బైక్స్ నడిపే విధానం సరికాదన్నారు. లైసెన్స్ లేకుండా పిల్లలు ఎవరైనా బైక్ నడిపితే వారి తల్లిదండ్రులపై చర్యలు తీసుకోవాలని ఉన్న చట్టాన్ని తల్లిదండ్రులకు గుర్తు చేశారు. ఇప్పటికైనా తల్లిదండ్రులు పిల్లలపై జాగ్రత్త వహించాలని మరోసారి హెచ్చరించారు.
సంబంధించి మన బుచ్చిరెడ్డిపాలెంలో వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ దగ్గర కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అక్కడ ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి మా సిబ్బందిని తర్వాత తగిన చర్యలు తీసుకుంటాను. అదేవిధంగా ఈ మధ్య కాలంలో స్టూడెంట్స్ సైలెన్సర్స్ని రైజ్ చేస్తూ సైలెన్సర్ తీసి బాగా హార్ష్గా తర్వాత ర్యాష్గా వెహికల్స్ నడుపుతూ ఉన్నారు. అలాగే ఎవరైనా సరే నడిపినట్లయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. చట్ట చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి. ఆ విధంగా చేయొద్దు. ఇన్ని రోజులు మనం కనిపించినటువంటి పిల్లల్ని ఆ విధంగా బైకులు ఇచ్చి ఆ విధంగా తిప్పినట్లయితే వాళ్ళకి జరగరానిది ఏదైనా జరిగినట్లయితే బాధపడే తల్లిదండ్రులే. దయచేసి తల్లిదండ్రులు ఇది గమనించి పిల్లల్ని ఆ బైకులు నడిపే క్రమంలో జాగ్రత్త వహించాలని వాళ్ళందరూ వాళ్ళకి తెలియజేయాలని మా తరపు నుంచి, పోలీసుల తరపు నుంచి తెలియజేస్తున్నాను. Thank you very much. నా నమస్కారం. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం గ్రామ ప్రజలకు మరియు పట్టణ ప్రజలకు నా విన్నపం ఏంటంటే, ఈ మధ్య కాలంలో మన దామరమడుగు మరియు బుచ్చిరెడ్డిపాలెం, సాల్మాన్పురం ఈ ఏరియాలో చిన్న చిన్న దొంగతనాలు జరగడం జరిగింది. వాటిని నివారించే కార్యక్రమానికి కొన్ని సూచనలు తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ దొంగతనాలు నివారించడానికి ఈ మధ్యకాలంలో ఎమర్జెన్సీగా కొంతమంది ఊరు వెళ్ళటం జరుగుతూ ఉంది. కారణం వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి అవసరాల నిమిత్తం వెళ్ళటం వెళ్ళటం వలన తాళాలు వేసుకుని వాళ్ళకు వాళ్ళ ఇంట్లో విలువైన వస్తువులు బంగారం కానీ, వెండి కానీ, డబ్బులు కానీ ఇంట్లో పెట్టుకుని ఎమర్జెన్సీకి వెళ్ళిపోతున్నారు. ఆ క్రమంలో ఆ ఇంటికి మానిటరింగ్ లేకపోవటం వలన దొంగతనం జరుగుతుంది. అదేవిధంగా ఈ దామరమడుగులో దొంగతనాలు జరిగినాయి. వాళ్ళు మాకు తెలియజేసినట్లయితే మేము L H M S locked house monitoring system ఆ కెమెరాని ఆ ఇంట్లో ఏర్పాటు చేస్తాం. ఆ విధంగా చేసినట్లయితే ఎవరైతే ఆ విధంగా ఎమర్జెన్సీగా వెళ్ళేవాళ్ళు మాకు మమ్మల్ని సంప్రదించి ఎల్హెచ్ఎంఎస్ మా ఇంట్లో పెట్టండి అని మమ్మల్ని అడిగినట్లయితే మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అక్కడ ఏర్పాటు చేస్తాం. వాళ్ళకి సేఫ్గా ఎటువంటి దొంగతనం జరగకుండా మేము దాన్ని మానిటరింగ్ చేస్తాము. అలాంటి దొంగతనానికి పాల్పడినట్లయితే వెంటనే మాకు ఆ ఇంట్లో నుంచి కాల్ వస్తుంది. వెంటనే వెళ్ళి వాళ్ళు పట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత పక్కన ఇళ్ళ వాళ్ళకి మనం ఫోన్ నెంబర్లు కలెక్ట్ చేసుకుంటాం కాబట్టి వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు పట్టుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా దొంగతనాన్ని నివారించవచ్చు. అదేవిధంగా మనం ఇప్పుడు ప్రతి గ్రామంలో ఎంతో కొంత ఉన్నవాళ్ళు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. లక్షలు పెట్టి ఇల్లు కట్టుకునే వాళ్ళు కనీసం సీసీ కెమెరాలు పెట్టుకోవడానికి వెనకడుగు వేస్తూ ఉంటారు. ఆ కారణం అనేది ఆ చిన్నదేలే ఎందుకు అంత అవసరం ఏముందిలే అని అనుకుంటారు. కానీ దొంగతనం జరిగిన తర్వాత వస్తువులు, బంగారం, డబ్బులు పోయిన తర్వాత అప్పుడు బాధేస్తుంది, అరే కెమెరా పెట్టుకోలేదే, దొంగను పట్టుకోవడానికి వీళ్ళే అనేటువంటి పరిస్థితి ఏర్పడిందే అని బాధపడుతూ ఉంటారు. అలాంటి బాధపడకుండా దయచేసి గ్రామ ప్రజలకు మరి పట్టణ ప్రజలకు నా యొక్క విన్నపం, రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఇంటికి కెమెరాలు పెట్టుకోండి. ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు కంపల్సరీ కెమెరాలు పెట్టుకోండి. అదేవిధంగా వ్యాపారస్తులు ఎవరైతే పట్టణంలో ఉన్నారో వ్యాపారస్తులు ప్రతి షాపుకి కెమెరాలు పెట్టుకోవాలి. ఎందుకంటే దొంగతన దొంగతనం చేసేవాళ్ళు భయపడతారు, దొంగతనం చేసిన వాళ్ళు పట్టుబడతారు. కాబట్టి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి. మా పోలీసు వారి తరపు నుంచి L H M S locked house monitoring system అనే దాన్ని మేము ఏర్పాటు చేస్తాం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. అది కెమెరా. ఎవరైతే ఎమర్జెన్సీగా ఊరికి వెళ్తారో వాళ్ళు మమ్మల్ని సంప్రదించినట్లయితే ఆ కెమెరాను ఏర్పాటు చేసి ఆ ఇంటిని మేము మానిటరింగ్ చేస్తాము, పెట్రోలింగ్ చేస్తాము. అది ప్రజలందరూ గమనించాలి. ఈ అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా వేసవికాలం రావటం, కొంతమంది ఏంటంటే ఆరు బయట చల్లగా ఉంటుందని పనుకుంటూ ఉంటారు, ఇంటికి తాళం వేయకుండా పనుకుంటారు. అలాంటిది అలాంటివి మర్చిపోకుండా ఆరు బయట పనుకునే వాళ్ళు విలువైన వస్తువులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని భద్రపరచుకోవటం కానీ లేదా ముందుగా బ్యాంకుల్లో భద్రపరచుకోవటం కానీ చేయాలి. ఊరికి వెళ్ళే వాళ్ళు కూడా ఆ ఎమర్జెన్సీలో వెళ్ళే వెళ్ళే టైంలో ఆ బంగారాన్ని కానీ డబ్బులు కానీ ఏవైతే ఉంటాయో వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర జాగ్రత్త పరచుకోవటం లేదా బ్యాంకులో పెట్టుకోవాలని మా యొక్క పోలీస్ వారి తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఈ ఒంటరిగా ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ లేకపోతే మగవాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు టార్గెట్ చేసి అఘాయిత్యం చేయటం జరుగుతుంది. అలాంటప్పుడు అలా అలా ఉన్నటువంటి ఎవరైతే ఒంటరిగా ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంపల్సరీ సపోర్ట్గా ఎవరన్నా ఉండాలి. లేకపోతే వాళ్ళని సపోర్ట్గా ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళకి తగిన సెక్యూరిటీని కల్పించి ఏటన్నా ఊరు వెళ్ళేటప్పుడు వాళ్ళకి సెక్యూరిటీ కల్పించాలని కోరుకుంటున్నాను. లేదా మాకు ఇన్ఫామ్ చేసినా మేము వాళ్ళకి సెక్యూరిటీ ఏర్పాటు చేస్తాం. దయచేసి ఇవన్నీ గమనించి సీసీ కెమెరాలు అనేది ముఖ్యంగా ఇప్పుడు మనకి ఉన్నటువంటి ఈ టెక్నాలజీలో అది ముఖ్యమైన విషయం. పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని మా పోలీస్ తరపు నుంచి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ మీ యొక్క Buchireddypalem police. Thank you very much.